నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, పౌర్ణమి అంటేనే ప్రతి నెల వస్తూ ఉంటుంది.
అమ్మ
చాలామంది పౌర్ణమి ఉపవాసం చేస్తారు, పూజ చేసుకుంటారు.
అవును,
కానీ ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి ఇవి చాలా ప్రత్యేక దినాలుగా చెప్తూ ఉంటారు కదా.
ఖచ్చితంగా.
విశేషమైన విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి
అందులోనూ ఈసారి వచ్చేటువంటి ఏదైతే ఈ యొక్క మాఘమాసములో ఈ బుధవారం రోజు వచ్చేటువంటి పౌర్ణమి సర్వసిద్ధ యోగంతో ఏర్పడుతున్నది.
మాఘ పౌర్ణమి. ఓ
సో మోస్ట్ పవర్ఫుల్. ఈ రోజు నాడు ఎవరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో యద్భావం తద్భవతి, అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
రైట్, కరెక్ట్.
వారు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఈరోజు ఖచ్చితంగా జరుగుతుంది.
అయితే మీరు అన్నట్టే మాఘ పౌర్ణమికి ఎటువంటి సంకల్పాలు ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఆ ఆ రెమెడీస్ ఎలా ఫాలో అవడం వల్ల సంకల్పం సిద్ధి నెరవేరుతుంది అనేది చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ముందుగా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి విగ్రహాలు కానీ, అదేవిధంగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి విగ్రహాలను కానీ ఏమైనా మనకు ఒలికి కింద పడడం కానీ, లైక్ ఏమైనా పిల్లలు ఏమైనా పగలగొట్టడం కానీ, కొంత అవి కింద ఏమైనా పెట్టడం ఇలాంటివి చేయకూడదు. విష్ణుమూర్తికి సంబంధించి కానీ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఏమైనా అంటే వారిని ఏమైనా దూషించేటువంటి మాటలు కానీ ఇలాంటివి మాట్లాడకుండా ఈరోజు మాంసాహారానికి దూరం ఉంటూ ఈ యొక్క వెల్లుల్లి కానీ ఈ లైక్ అలాంటివి ఏమీ కూడా తినకుండా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అంటే ఈరోజు చాలా అంటే చాలా మోస్ట్ పవర్ఫుల్. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇందాక పవిత్రమైనటువంటి రోజు.
అవును.
ఒక విషయం ఏమిటంటే ఇక్కడ ఈసారి మాఘ పౌర్ణమి నాడు సర్వార్థ సిద్ధయోగము అనేటువంటిది ఏర్పడుతుంది.
ఓ
ఒకసారి చదువుతాను, ఖచ్చితంగా వినండి. ఈ సర్వార్థ సిద్ధయోగంతో పాటు నాలుగు శుభ యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ పవిత్ర రోజున చక్కగా కూడా మనము పూజలు కావచ్చును, మంత్రాలు కావచ్చును, జపాలు కావచ్చును, దానాలు కావచ్చును, నదీ స్నానము కావచ్చును ఆచరించడం వల్ల ఖచ్చితంగా మన మనసులో ఉండేటువంటి సంకల్పము అనేటువంటిది నెరవేరుతుంది. మనోవాంఛా ఫల సిద్ధి అనేటువంటిది జరుగుతుందని మనకు చెప్పడం జరుగుతున్నది. దేవతల అనుగ్రహాన్ని పొందేటువంటి రోజుగా మీరు ఇది పరిగణనలోకి తీసుకోవాలి. లక్ష్మీదేవి అదేవిధంగా చంద్రుని ఆశీర్వాదము ఈరోజు ఉండబోతున్నది.
బా అద్భుతం.
లక్ష్మీదేవిది చంద్రుని ఇద్దరిది ఆశీర్వాదం ఉండబోతున్నది కనుక తప్పకుండా ఈరోజు మనం చెప్పినటువంటి మంత్ర సాధన కానీ, జప సాధన కానీ, దానాలు కానీ, నదీ స్నానాన్ని కానీ ఆచరించుకునేటువంటి ప్రయత్నం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
చంద్రుడిది సూపర్ అసలు.
మరి ఈ దానాలు ఎవరికి అనేటువంటిది వీడియో చివరిలో చెప్తాను. అదేవిధంగా సంపద లభిస్తూ ఉంది అని చెప్పడం జరుగుతున్నది. మనకు పనుల్లో విజయం సాధించగలుగుతున్నారు. ఈరోజు అనుకున్న పనికి మనం చెప్పింది చేస్తే లక్ష్మీదేవిని ఎనిమిది రూపాలు ఉన్నాయి మనకు, అష్టలక్ష్మి అని చెప్పి అందరూ కూడా మనకు తెలిసినటువంటి విషయం కనుక అష్టలక్ష్మి అనుగ్రహము పొందడము ఈ యొక్క పౌర్ణమి రోజు మనం చెప్పేటువంటి రెమెడీస్ కానీ ఈ యొక్క పౌర్ణమి రోజు ఆచరించేటువంటి పూజ వల్ల అష్టలక్ష్మి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందబోతున్నారు అనేటువంటిది గమనించుకోండి ఇక్కడ.
అవునండి, లక్ష్ములు అంటాం.
సో ఖచ్చితంగా పురోగతి ఏదైతే ఉందో అద్భుతంగా పెరగబోతుందని చెప్తున్నారు. కానీ లక్ష్మీదేవికి మాత్రం కోపం వచ్చే పనులు చేయొద్దు.
అది రైట్.
మీరు ఇవి చేయకున్నా పర్వాలేదు, ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్లలను కానీ బయట ఉండేటువంటి ఆడపిల్లలను కానీ మనం ఏమాత్రం బాధించినా కూడా లక్ష్మీదేవి కోపగించి మొత్తము హరిస్తుంది. మీ దగ్గర ఉండేటువంటి సంపద కావచ్చును, మీ యొక్క అహంకారం కావచ్చును, మీ యొక్క ఏది ఏదైతే ఉంది అని చెప్పి మీరు విర్రవీగుతున్నారో అవన్నీ కూడా తప్పకుండా అమ్మవారు తీసివేసేస్తుంది.
రైట్.
కనుక ఇంట్లో ఉండేటువంటి ఆడవారిని, అది తల్లి దగ్గర నుండి భార్య దాకా కావచ్చును, వదిన కావచ్చును, ఎవ్వరైనా కానివ్వండి, ఈరోజు మాత్రము సాక్షాత్తు అమ్మవారి రూపకంగానే భావన చేసుకొని ఖచ్చితంగా వారి ఆశీర్వాదం పొందేటువంటి ప్రయత్నం చేయండి. వారికి ఏదైనా ఒక గిఫ్ట్, భార్య అయితే బయటికి తీసుకువెళ్ళినట్టయినా సంతోషంగా ఉండేటువంటి విధంగా, లేదు వదినే ఒక చీర కావచ్చును, లేదా తనకేమైనా ఏమైనా వస్తువులు గాజులు కావచ్చును, సంతోషించేటువంటి విధంగా ఉండేటువంటివి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి.
అదే సంతోషించేవి ఏమైనా సరే. అవును.
ఇక అదేవిధంగా ఐశ్వర్యము, కీర్తి, ధనము అన్నీ ఇవన్నీ కూడా నశించకుండా ఉండాలి అంటే ఆడవారిని ప్రేమగా చూసుకోవాలి, అనురాగంగా చూసుకోవాలి, పిల్లలను ఏడిపించకూడదు, అబద్ధము ఆడకూడదు, సత్యంగా ఉండాలి, ధర్మం వైపుగా ఉండండి. మీరు ఇవాళ ఎవరో మీ గురించి చెడుగా చెప్పారు, మీరు ఎంబడే రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు. అవును.
కాలం అనేటువంటిది ఉన్నది, అది తిరిగి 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 మరలా వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా.
రైట్ అండి. కరెక్ట్.
సో ఇంకా చూసుకున్నట్టయితే పొరపాటున కూడా లక్ష్మీదేవిపై మనం కోపగించుకోవద్దు. కొందరు అనుకుంటారు ఏ డబ్బులు వస్తున్నాయి నిలుస్తలేవు అసలు అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. సో అలాంటిది పెట్టుకోకూడదు. జీవితం మరీ ఇంకా కష్టాల పాలవుతుంది. నెగిటివ్ వర్డ్స్ అయితే ఇవాళ మాట్లాడద్దు.
ఓకే.
ఇవాళ ఫుల్గా ఎనర్జీ మీకు ఫాస్ట్ కావాలి అనుకుంటే ఫుల్గా మొత్తము కూడా పాజిటివ్ వైబ్రేషన్స్గా ఉండండి. నా కొడుకుకు జాబ్ వచ్చింది, మా భర్త చాలా సంతోషంగా ఉన్నాడు, నా కోడలు నేను చెప్పినట్టుగా వింటుంది, ఈరోజు నాకు చాలా బాగుంది ఆరోగ్యము, ఈరోజు మేము అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. ఇగో ఇవన్నీ చూసుకుంటూ ఏవైతే ఉన్నాయో దానికి రివర్స్గా చెప్పుకుంటూ ఉండండి. ఆలస్యంగా నిద్ర లేవకండి. ఈ ఒక్కరోజు పిల్లలైనా పెద్దవారైనా కూడా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచేటువంటి ప్రయత్నం చేయండి.
ఉదయాన్నే నిద్ర లేవాలి.
కుదిరితే నది స్నానం చేయండి, లేదా ఇంట్లో ఉండేటువంటి గంగ నీరు ఏదైతే ఉందో ఈ గంగ నీటిని కాస్త నీటిలో కలుపుకోండి, కాస్త పసుపును కూడా కలిపి స్నానాది కార్యక్రమాలు చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా మనం చెప్పుకున్నాం ఇక్కడ దానాది కార్యక్రమాలు దానం చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా పవిత్రమైనటువంటి వృక్షాలను కాపాడండి.
అవునండి.
అది మనకు ఇక్కడ ముఖ్యంగా అరటి చెట్టు కావచ్చును, అరటి మొక్క కావచ్చును, తులసి కావచ్చును, ఉసిరి కావచ్చును, రావి కావచ్చును, రావి చెట్టు, ఇవన్నిటికి సంబంధించినటువంటివి చక్కగా కూడా ప్రకృతిలో ఇవి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగినటువంటివి. సో వీటిని కాపాడుతూ వీటి వద్ద దీపారాధన చేయడం వల్ల ఈ యొక్క పౌర్ణమి రోజు ఒక ఐదు చపాతీలను చక్కగా కూడా బెల్లము, అదేవిధంగా అందులో కాస్త ఇలాచి వేసి, ఇలాచి పౌడర్ను యాడ్ చేసేసి మెత్తగా చేసి చపాతీలను చేసి వీటికి ఇవి ఎవరికైనా లేని వారికి దానంగా ఇవ్వడం వల్ల ఈ పౌర్ణమి రోజు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఖీర్, ఖీర్ అంటే ఖీర్ మనకు ఈ యొక్క ఫంక్షన్లో స్వీట్ పెడతారు కదా ఖీర్, ఈ యొక్క ఖీర్ను చేసి ఒక పదకొండు నుంచి ఇరవై ఒక్క బౌల్స్ కీ పాయసాన్ని మీరు ఎవరికైనా పంచడం మూలకంగా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ప్రీతి మీ సొంతం.
పాయసం
విన్నారా? సో ఈ పౌర్ణమిని అత్యంత అద్భుతంగా మీరు వినియోగించుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఎవరి వద్దనైతే అమ్మవారి యొక్క చిన్న ఫోటో ఉంటుందో ఆ చిన్న ఫోటోతో కుదిరితే ఈరోజు బంగ్లా పైకి అంటే మీ యొక్క డాబా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి చక్కగా కూడా పాయసాన్ని చేసుకొని అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని చక్కగా ఆ యొక్క పాయసాన్ని స ఆ యొక్క చంద్రునికే నివేదన చేస్తూ చక్కగా కూడా నివేదన అయిన తర్వాత విష్ణు సహస్రనామాలు కానీ లేదా ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి ధ్యానం జపం కానీ చేసుకోండి.
చంద్రుడికి.
ఓం శ్రీం మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ ఉండండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏమిటంటే వేప చెట్టు వద్ద దీపారాధన చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం మనకు ఇక్కడ కనబడుతుంది.
ఓ
ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా మనకు పౌర్ణమి పూట రాత్రి వేప చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల ఇది మనకు గరక ఉంటుంది కదా, ఈ యొక్క గరకను కర్పూరంతో కాల్చడం వల్ల కూడా వెలి దీపం వెలిగించి వేప చెట్టు వద్ద వేప చెట్టు వద్ద దీపారాధన చేసి మనకు ఈ యొక్క గరక దర్ అంటే అదే గరక అంటారు గణపతికి సమర్పించేటువంటిది, దానిని కాల్చడం మూలకంగా విశేషమైనటువంటి శత్రునాశనము, కష్ట నివారణం నుండి కూడా తొలగిపోవడం జరుగుతుంటుంది ఈ యొక్క పౌర్ణమి రోజు.
వేప చెట్టు దగ్గర వేప చెట్టు దగ్గరే. ఓ ఓకే ఓకే.
అదేవిధంగా ఇంకా మనకు ఈ యొక్క పౌర్ణమి రోజు చూసుకున్నట్టయితే తప్పకుండా కూడా నెయ్యి దీపం వెలిగించాలి. ఎలాగో అందరికీ తెలుసు నెయ్యి దీపం వెలిగించాలనేటువంటిది.
అవును వెలిగిస్తారు.
ఈ యొక్క వెండి నాణము లేదా మనకు ఈ యొక్క పసుపు పసుపు మనకు మొక్కలు, మన పసుపుకు సంబంధించినటువంటి పసుపు కొమ్ములు ఉంటాయి కదమ్మా, ఈ పసుపు కొమ్ములనైనా కూడా అదేవిధంగా ఈ యొక్క వెండి నాణాన్నైనా కూడా పట్టుకొని చక్కగా కూడా ఇందాక మనం చెప్పినాం ఓం శ్రీం మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి చక్కగా కూడా మీ పర్సులో కానీ లేదా ధనం పెట్టేటువంటి ప్రదేశంలో పెట్టడం వల్ల విశేషమైనటువంటి లాభాలు ఉన్నాయి.
పసుపు కొమ్మ, అవునండి.
కనుక మాఘ పౌర్ణమిని అద్భుతంగా సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ మహాదేవ.